హలో అందరికీ welcome to AkhiMedia. మరొక రెండు వారాల్లో మన తెలుగు వాళ్ళ అతిపెద్ద పండగ సంక్రాంతి అయితే రాబోతుంది. సంక్రాంతి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఉభయ గోదావరి జిల్లాలు. మీ అందరికీ తెలుసో లేదో, సంక్రాంతి ముందుగానే ఎడ్ల పందాలు అనేవి ఇక్కడ ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఎడ్ల పందాలు పేరు వింటే అందరికీ గుర్తొచ్చేది తూర్పుగోదావరి జిల్లా వడిసిలేరు గ్రామం.
ఈ పందాలను సాధారణంగా సంక్రాంతి రోజులలో నిర్వహిస్తారు. ఎవరి ఎడ్లబండి పందెం సాధిస్తుందో వారికే కాక ఎడ్లకు కూడా గౌరవం లభిస్తుంది. ఈ ఎడ్లబండ్ల పందాలు గోదావరి జిల్లాల్లో ఎంతో ప్రాముఖ్యతను కలదు.
ఈ ఎడ్ల పందాలకి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేమైతే పది సంవత్సరాలు పెట్టి వాడుతున్నాను ఆడుతున్నానండి.
పది సంవత్సరాల నుంచి. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఎడ్లు అయితే ఏ రకం అండి అసలు? ఏ జాతి?
మైసూర్ ఎడ్లు ఉన్నాయండి, అల్లిగర్లు ఉన్నాయి, మామూలుగా నాటు నాటు ఎడ్లు ఉన్నాయి.
అంటే పందాలకే వాడతారా అవి, లేకపోతే వ్యవసాయానికి కూడా?
ప పంద పందాలకే వాడతామండి.
గత ఆరు సంవత్సరాలుగా తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిసలేరులో ఈ పోటీలను ఘనంగా నిర్వహిస్తున్నారు. వీటిని జీఎస్ఎల్ హాస్పిటల్ అధినేత శ్రీ గన్ని భాస్కర్ రావు గారు వారి తండ్రి గారైన గన్ని సత్యనారాయణమూర్తి గారి జ్ఞాపకార్థం నిర్వహిస్తున్నారు.
సార్ నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు మణి అండి.
మనే అండి.
బుజ్జి గారు అంటారు అందరినీ.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము గొల్లప్రోలు మండలం వన్నిపూడి నుంచి వచ్చామండి.
వన్నిపూడి నుంచి వచ్చారు. మన దగ్గర ఉన్న ఎడ్లు అసలు ఏ జాతి అండి?
అంటే ఇందులో ఉన్నాయండి జాతులు ఉన్నాయి. అంటే నాటు ఎడ్లు ఉన్నాయి, మైసూర్ ఎడ్లు ఉన్నాయి. ఇది ఈ దీనికి వచ్చి ఇది దూపాట అండి. ఇది అది మైసూర్ ఎద్దు.
దోపాటి.
నాటి ఉన్నాయి. ఎక్కువగా మన పందానికి వీటినే వాడతాం.
ఓకే అండి,
ఎక్కువగా మన ఏరియాలో వాడే పందాలు ఏంటంటే వీటినే ఎక్కువగా రేస్కి వాడతాం అన్నమాట మనం.
ఓకే అండి. ఇవి అసలు ఎక్కడి నుంచి తెచ్చారండి?
ఈ మైసూర్ నుంచి తెస్తారండి ఎక్కువ.
మైసూర్ నుంచి.
మైసూర్ నుంచి ఎక్కువ అక్కడి నుంచే తెస్తామండి.
సో ఇప్పుడు అంటే ఇవి ఇవి బాగానే ఉన్నాయి. ఒకవేళ రేపు పందెంలో గట్టా ఏమైనా జరిగితే మరి వీటికి బాధ్యులు ఎవరండి?
అది ఎవరికి ఏం చేయలేం. అంటే దీనికి ఒక కమిటీ ఉందండి. ఏమైనా గొప్పకుని ఏం జరిగినా ఏదైనా ఉన్నా ఆ కమిటీ వాళ్ళు ఎంత కొంత సాయం చేస్తారు జరిగిన దానికి.
నమస్తే అన్న, ఏం పేరన్న మీ పేరు?
నమస్తే, పార్థసారథి అండి.
పార్థసారథి. మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
అనకాపల్లి జిల్లా ఎంకొత్తపల్లి నుంచి వచ్చాను.
ఎం కొత్తపల్లి నుంచి.
ఎంకొత్త
ఓకే, ఇప్పుడు ఈ పందాలు అనేవి మొదటిసారి వచ్చారా మీరు? ఇంతకు ముందు కూడా వెళ్ళారా?
ప్రతి సంవత్సరం కూడా వస్తామండి.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం కూడా వస్తాం. మేము వచ్చి వన్ వీక్ అవుతుందండి.
One week.
One week అవుతుంది.
మరి వన్ వీక్ నుంచి వీటికి ఫుడ్, మీ షెల్టర్ ఎలా మరి?
షెల్టర్ షెల్టర్ అంటే మకాం వాళ్ళు ఇస్తారండి. మా స్టాఫ్కి అంటే మా కుర్రోళ్ళు పన్నెండు మంది వచ్చారు. పన్నెండు మంది ఫుడ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఎడ్ల నిమిత్తం గడ్డి ఇస్తారు, వాటర్ ఫెసిలిటీ ఇస్తారు. రిమైనింగ్ అట్లా దానా నిమిత్తం ఫుడ్ అంతా కూడా మేమే ప్రొవైడ్ చేసుకుంటాం. మేము తీసుకొస్తాం, తెచ్చుకుంటాం.
మీరే చేస్తారు.
ఇలా ఎడ్ల బండ్ల పోటీలు జరగడం వలన మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు మరియు పాతతరం వారి యొక్క కట్టుబాట్లు మరియు విలువలు నేటి తరం వారికి కళ్లకు గట్టినట్లు కనిపిస్తాయి. ఇవి వినోదంతో పాటు ఎంతో విజ్ఞానాన్ని ఇస్తాయి.
అవి వచ్చేసండి సీనియర్ ఒక విభాగం, జూనియర్ ఒక విభాగం విభాగం ఉండేది.
ఆ,
అది ఎలాగంటే అండి, సీనియర్ వచ్చేసి పదహారు వందల మీటర్లు ఇల్లు రావాలి, జూనియర్ వచ్చేసి వెయ్యి మీటర్లు ఇల్లు రావాలి.
ఆ, ఓకే అండి.
రెండు విభాగాలు ఇవి.
ఓకే, ఈ రెండు విభాగాలకి అంటే మనం ఏమేమి బహుమతులు ఇస్తున్నాం అండి అంటే?
ఈ రెండు విభాగాలకు వచ్చేసి సీనియర్ కి జూనియర్ కి ఇంకొకటి అండి యాజ్ గా.
ఓకే అండి.
సీనియర్ కి వచ్చేసి bullet first, second, third shine అండి.
ఆ, ఓకే అండి.
సేమ్ జూనియర్ కి కూడా అంతే అండి, ఫస్ట్ బుల్లెట్, సెకండ్, థర్డ్ కూడా షైన్.
ఓకే అండి.
ఇదంతా కూడా గన్ని భాస్కర్ గారు స్పాన్సర్ చేస్తున్నారు.
అంతా కూడా
మొత్తం అంతా కూడా ఆయనండి.
ఓకే.
ఎడ్లకి ఒట్టిగడ్డి, రైతులకి భోజనం వసతి, మొత్తం టోటల్ అన్ని కూడా ఆయనే చూసుకుంటున్నారు.
ఉమ్.
జరిగిన ఎడ్ల బండి పందాలలో గుమ్మలూరుకు చెందిన రైతుకు మొదటి బహుమతిగా రాయల్ ఎన్ఫీల్డ్ బైక్, రెండో బహుమతిగా అనకాపల్లికి చెందిన రైతుకు హోండా షైన్, మూడో బహుమతిగా గుమ్మలూరుకే చెందిన రైతుకు హోండా షైన్ ను ఇవ్వడం జరిగింది. ఇవి చూడడానికి ఎంతో కన్నుల పండుగగా అనిపించింది.